తల్లి ఒడిలో నుంచి చదువుల తల్లి ఒడిలోకి వెళ్లే ప్రక్రియే అక్షరాభ్యాసమని Shri Sai Sudha English medium high school managing director, ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ సుధారాణి అన్నారు. వసంత పంచమి సందర్భంగా Tirupati నలంద నగర్లోని శ్రీ సాయి సుధా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో విద్యార్థులకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా doctor Sai Sudha English medium school managing director Sudharani మాట్లాడుతూ, అక్షరాభ్యాసం ఓ నిరంతర ప్రక్రియ అని, వసంత పంచమి నాడు సరస్వతి అమ్మవారి కటాక్షాన్ని కాంక్షిస్తూ బీజాక్షరాలు దిద్దడం మూలంగా విద్యాభ్యాసాన్ని ప్రారంభించడం సంప్రదాయమని తెలియజేశారు. తల్లి ఒడిలో నుంచి చదువుల తల్లి ఒడిలోకి చేరే ఈ అక్షరాభ్యాస కార్యక్రమం వల్ల విద్యార్థులకు ఉజ్వలమైన భవిష్యత్తు కలగాలని ఈ సందర్భంగా డాక్టర్ సుధారాణి ఆకాంక్షించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పలక, బలపం, పుస్తకాలు, పెన్నులు బహూకరించి విద్యార్థులను ప్రోత్సహించారు. ఉన్నత చదువులు చదవాలనుకునేవారు సైతం వసంత పంచమి నాడు సరస్వతి అమ్మవారిని ఆరాధిస్తే ఉజ్వలమైన భవిష్యత్తు కలుగుతుందని ఈ సందర్భంగా డాక్టర్ సుధారాణి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సుధారాణితో పాటు ప్రిన్సిపల్ వెంకటకృష్ణ, వెంకటేశ్వర్లు, పుష్ప, శారద, వనిత, రాధ, రేవతి, భువనేశ్వరి తదితర బోధన, బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
First of all, we congratulate you and thanks for your confidence in us. Okay, right. So ఈరోజు మనందరికీ తెలుసమ్మా వసంత పంచమి. సో అది కొన్ని తరాల నుంచి కూడా ఇది ఈరోజు it's an auspicious day. చాలా కారణాలు, కొంతమంది దీన్ని హోలీ అంటుంటారు, సరస్వతి దేవి పూజ అంటుంటారు. అన్నిటికి మించి కొంచెము ఒక స్ప్రింగ్ సీజన్, లైక్ ప్రతిదీ కంటికింపుగా అందరి మనసులకు ఆహ్లాదపరిచే సీజన్కి it's beginning అన్నట్లు. కారణాలు ఎన్నున్నా కానీ విద్యార్థులకి ఇది చదువుల తల్లి కటాక్షం ఉండాలని సో సరస్వతి పూజను ఈరోజు మనం చేస్తాము. సో ఈ మంచి రోజు మీరు సెలెక్ట్ చేసుకొని మీ పిల్లల్ని ఇక్కడ మన సాయి సుధా స్కూల్లో జాయిన్ చేస్తున్నందుకు very thank you very much. So maybe మీకు ఇది దగ్గరగా ఉన్నందుకు కావచ్చు, ఇప్పుడున్న టీచర్స్ మీద కాన్ఫిడెన్స్ కావచ్చు. ఇంత చిన్న వయసు పిల్లల మీద తల్లిదండ్రులకి ఎంత అటాచ్మెంట్ ఉంటుందో I can understand. So వాళ్ళని మీరు ఇక్కడ వీళ్ళ మీద నమ్మకంతో వదిలి వెళ్తున్నారు. రెండోది, చిన్న వయసులోనే మనకు ఏదైనా కానీ అది క్రమశిక్షణ కావచ్చు, వాళ్ళకు విద్యాబుద్ధులతో పాటు బయట సంఘంలో ఎలా మెలగాలో అన్నది చాలా ముఖ్యం. అది మేనర్స్, సోషల్ మేనర్స్ కావచ్చు, బాడీ లాంగ్వేజ్ కావచ్చు, వీటన్నిటిని కూడా మా టీచర్స్ వాళ్ళ సొంత పిల్లల్ని ఎలా ఉంటే బాగుంటుందని ఆశిస్తామమ్మా. టీచర్స్ అందరికీ చెప్తున్నాను, మీ మీద ఎంతో అపారమైన నమ్మకంతో వాళ్ళ ప్రాణానికి ప్రాణమైన పిల్లల్ని ఇక్కడ వదిలి వెళ్తున్నారు. సో మీరు అంతకంటే కూడా జాగ్రత్తగా వాళ్ళ ఏమైతే ఆశించి ఇక్కడ వదులుతున్నారో దాన్ని 200% మీరు దాన్ని నెరవేర్చాలని కోరుకుంటున్నాను. అట్ the same time ఇక్కడ వీళ్ళకు అర్థమయ్యే స్థాయిలో నాన్న ఒక్కటి రిపీట్ చేస్తారా, ట్రై చేస్తారా? మాతృదేవో భవ.
నాన్న అందరు చెప్పండి. ఓ బాబా
వెరీ గుడ్, వాళ్ళ టీచర్ చెప్తే చెప్తారు. గుడ్. ఆచార్య దేవో భవ.
చెప్పు.
వెరీ గుడ్ నాన్న.
అందరు చెప్పినాను.
తల్లి, మీకు అర్థం అవ్వాలంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. అవునా? అమ్మా నాన్న మనకు కనిపించే దేవుళ్ళు. పాఠాలు చెప్పే మీ టీచర్లు కూడా దేవుళ్ళతో సమానం. వాళ్ళు చెప్పినట్టు విని మంచి స్టూడెంట్స్గా మీరు తయారు కావాలి. Okay, right.